ఒక్కసారిగా పింఛన్పై టెన్షన్ చాలామందికి, ఏం జరుగుతుందో తెలియట్లేదు, పింఛన్ వస్తుందో రాదో తెలియట్లేదు. వాలంటీర్లు కొన్ని మెసేజ్లు పెట్టారు, కానీ అందరూ ఆ మెసేజ్లు చూసుకోలేరు. ఎందుకంటే వృద్ధులు చాలామంది, వాళ్ళు కనీసం ఆండ్రాయిడ్ మొబైల్స్ ఉండవు. ఒకవేళ వాట్సాప్లు ఇలాంటి మెసేజ్లు పెట్టినా వాళ్ళు చదువుకోలేరు, ఎందుకంటే కాస్తంత నిరాక్ష రాశులు కూడా ఉంటారు కాబట్టి. కాకపోతే ఏంటి అంటే పింఛన్పై టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని ప్రభుత్వం చెప్తోంది. తాజాగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా చెప్పారు, 3వ తేదీన సచివాలయం వద్దకు వెళితే ఖచ్చితంగా అక్కడ సచివాలయ అధికారులు వీళ్ళకి పింఛన్ తీసుకునే లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వాళ్ళందరికీ కూడా అక్కడ పింఛన్లు ఇచ్చే ఏర్పాట్లు అయితే చేసేస్తున్నారు. 1, 2 తేదీల్లో మాత్రమే పింఛన్ ఆగుతుంది, కానీ 3వ తేదీ నుంచి పింఛను పంపిణీ చేసేస్తున్నారు అనేది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా ఒక మానస పుత్రిక అని చెప్పాలి ఈ వ్యవస్థల్ని, వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ. ఇన్ని రోజులు ఈ 4.5 ఏళ్లుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి కుదుపు లేకుండా అందరికీ ఇళ్ల వద్దకే పింఛన్ అందించాయి ఈ వ్యవస్థలు. కానీ ఒక్కసారిగా ఎలక్షన్ కారణంగా కానీ, ఎన్నికల కోడ్ కారణంగా, లేదంటే ప్రతిపక్షాల వ్యూహాత్మక ఎత్తుగడలు కాని అనుకోవచ్చు, కుట్ర అనుకోవచ్చు, ఏదైనా దాని కారణంగా ఇబ్బందులు అయితే స్టార్ట్ అయ్యాయి. కానీ ఆ డబ్బులు చేరవేసే ప్రక్రియ, ఆ మార్గం అయితే ఇబ్బందులు ఏర్పడ్డాయి, కానీ డబ్బులు చేరవేయడంలో అయితే మాత్రం ఇబ్బందులు లేకుండా చూసుకునేందుకు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ప్రయత్నాలు చేశారు. 3వ తేదీన ప్రతి ఒక్కరికి కూడా, అర్హులైన వాళ్ళందరికీ కూడా పింఛన్ అందుతుంది, ఎటువంటి భయం అవసరం లేదు అనేది ప్రభుత్వం చెబుతోంది.